బీసీ బంద్కు పిలుపు మేరకు JAC BC SC ST JAC పూర్తి మద్దతు నల్గొండ జిల్లాల పక్షాన పిలుపునివ్వడం తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము పూర్తి మద్దతు ఇస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో బీసీ 42% రిజర్వేషన్ ఏదైతే ఉందో దానికోసం అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి, కానీ దేనికి కూడా చిత్తశుద్ధి లేదు. అంటే చట్టపరంగా దానికి చట్టం కల్పించాల్సిన పరిస్థితుల్లో ఏదో ఆర్డినెన్స్ తీసుకొచ్చి శాశ్వత పరిష్కారం చూపకుండా అట్లా కొనసాగిస్తారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలంతా ఏకమై అఖిలపక్షంగా తీర్మానం చేసుకొని రేపు కేంద్ర ప్రభుత్వం మీద ప్రయత్నం చేసి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి దీని బిల్లుని అమలు చేసుకునే విధంగా ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాం. ఈరోజు బీసీ బంద్గా పిలుపునివ్వడం జరిగింది. తెలంగాణ జేఏసీ, ఈ జేఏసీకి మద్దతుగా BcSc ST JAC పూర్తి మద్దతు నల్గొండ కమిటీ కోరుతా ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ 42% నిలబడాలంటే కోర్టులలో కూడా కొట్లాడకపోతే నిలబడే పరిస్థితి లేదు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీల గౌరవం కొరకు, ఇది ఆత్మ గౌరవం కోసం కొట్లాడుతున్న కొట్లాట. జనాభా లెక్క ప్రకారం 42% రిజర్వేషన్ని కల్పించాలి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని పార్టీలు మద్దతు ఇవ్వకపోతే మనుగడ ఉన్నదని తెలుసుకొని ఓన్లీ మద్దతు ఇస్తే తప్పితే బీసీల మీద గౌరవంతో చిత్తశుద్ధితోని ఇవ్వట్లేదు. ఈ పార్టీల మద్దతును కూడగట్టి రేపు రానున్న రోజుల్లో ఢిల్లీలో పోరాటం చేసి 9th షెడ్యూల్లో పెట్టి బీసీ రిజర్వేషన్ని పోరాడి తీసుకొచ్చుకుంటే తప్ప బీసీలకు ఆత్మగౌరవం తప్పదని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు బీసీ బంద్గా పిలుపునివ్వడం జరిగింది. తెలంగాణ జేఏసీ, ఈ జేఏసీకి మద్దతుగా BcSc ST JAC పూర్తి మద్దతు నల్గొండ కమిటీ కోరుతా ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ 42% నిలబడాలంటే కోర్టులలో కూడా కొట్లాడకపోతే నిలబడే పరిస్థితి లేదు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీల గౌరవం కొరకు, ఇది ఆత్మ గౌరవం కోసం కొట్లాడుతున్న కొట్లాట. జనాభా లెక్క ప్రకారం 42% రిజర్వేషన్ని కల్పించాలి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని పార్టీలు మద్దతు ఇవ్వకపోతే మనుగడ ఉన్నదని తెలుసుకొని ఓన్లీ మద్దతు ఇస్తే తప్పితే బీసీల మీద గౌరవంతో చిత్తశుద్ధితోని ఇవ్వట్లేదు. ఈ పార్టీల మద్దతును కూడగట్టి రేపు రానున్న రోజుల్లో ఢిల్లీలో పోరాటం చేసి 9th షెడ్యూల్లో పెట్టి బీసీ రిజర్వేషన్ని పోరాడి తీసుకొచ్చుకుంటే తప్ప బీసీలకు ఆత్మగౌరవం తప్పదని సందర్భంగా.